Hyderabad BegumPet Airlines Colonyలో 10 లక్షలతో రోడ్డు వేయడానికి సనత్ నగర్ MLAతలసానిశ్రీనివాస్ యాదవ్ గారు, బేగంపేట్ కార్పొరేటర్ శ్రీమతి మహేశ్వరి ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా బేగంపేట్ కార్పొరేటర్ శ్రీమతి మహేశ్వరి మాట్లాడుతూ ఈ కాలనీని 10 సంవత్సరాలుగా తమ ఆధ్వర్యంలో చాలా డెవలప్మెంట్ చేశామని అన్నారు. ఏ గవర్నమెంట్ మారినా మాకు మాత్రం ఇబ్బంది ఏమీ లేదు. మేము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారు నేను సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. తమకు సపోర్ట్ చేస్తున్న కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Indian Airlines Colony president IV Nagesh, general secretary Gopal, PVN Reddy, Roop Kumar, Nobert, Ravichand, Ravikanth, కాలనీవాసులందరూ తమ తమ కుటుంబాలతో సహా పాల్గొన్నారు.
ఈరోజు ఎయిర్లైన్స్ కాలనీలో ఇక్కడ 10 ల్యాక్స్తో రోడ్డు ఇనాగ్రేషన్ చేయడానికి మా సనత్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అండ్ నేను కార్పొరేటర్ బేగంపేట మహేశ్వరి, మేమిద్దరం ఇక్కడ రావడం జరిగింది. మాకు ఎయిర్లైన్స్ కాలనీ అంటే చాలా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ అంతా మంచి గ్రీనరీతో ఉంటుంది ఈ ఏరియా అంతా. ఇంకోటి ట్యాక్స్ కట్టడంలో ఈ కాలనీ అంతా ఎవరు ఫస్ట్ కట్టరు, మంచి నేమ్ ఉంది ఇక్కడ అంతా ఎంప్లాయీస్. ఇంకోటి సీనియర్స్ ఎక్కువ ఉంటారు, పెద్దవాళ్ళందరూ. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటారు. ఇంతకుముందు గత మేము టీఆర్ఎస్ కాబట్టి 10 సంవత్సరాల నుంచి చాలా డెవలప్మెంట్ చేశాము. మాకు గవర్నమెంట్ ఏదున్నా మాకు పర్వాలేదు, మేము మాత్రం ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మా ఎమ్మెల్యే గారు నేను ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడానికి మేము ముందు ప్రయత్నం చేస్తాము. ఇంకోటి ఈ కాలనీ వాళ్ళందరూ కూడా మాకు ప్రతి దానికి సపోర్ట్ చేస్తారు కాబట్టి మీ అందరికీ నేను thank you, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like, share, subscribe and comment G3 Media.